జస్ట్ ఓసారి ఊహించుకోండి, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంలో ఓ టీం ఉంది. దాని దగ్గర కేవలం రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పర్సు ఉంది. అలాంటిది కోటి రూపాయల బేస్ ప్రైస్ ఉన్న ఓ ఆటగాడిని అదే కోటి రూపాయలకు కొనేసుకుంటే ఏం అనుమానం రావట్లేదా? పైగా ఏ ఒక్క టీము కూడా అతని కోసం పోటీనే పడలేదు.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
పైగా తను ఫామ్లో లేడా అంటే ఇప్పుడు జరుగుతున్న భారత్ సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ సిరీస్లో రెండో టీ ట్వంటీలో తొంభై పరుగులు చేసి దుమ్ము రేపాడు. పైగా తను స్టార్ బ్యాటర్, వికెట్ కీపర్ కూడా. ఎస్, ఈ ఎపిసోడ్ అంతా నిజంగా జరిగింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో సఫారీ స్టార్ బ్యాటర్ క్వింటన్ డికాక్ను అతని బేస్ ప్రైజ్ అయిన కోటి రూపాయలకి అస్సలు పోటీనే లేకుండా రెండు కోట్లు మాత్రమే పరుసున్న ముంబై ఇండియన్స్ దక్కించుకుంది. ఈ ఐపీఎల్ మినీ వేలానికి కొద్ది రోజుల ముందే రెండు కోట్ల రూపాయల బేస్ ప్రైస్ ఉన్న తన ధరను డికాక్ ఎందుకో తెలియదు కానీ కోటి రూపాయలకే తగ్గించేసుకున్నాడు. ఇదంతా చూస్తుంటే తనను వేలంలో పాడుకోవాలని ముందే ముంబై ఫిక్స్ అయిపోయింది. పైగా ఆ విషయాన్ని మిగిలిన టీమ్స్తో కూడా చర్చించి ఉంటుందని క్లియర్ కట్గా అర్థమవుతోంది. మిగిలిన టీమ్స్ ఎందుకు సైలెంట్గా ఉంటాయి అంటే వాళ్ళు కూడా పోటీ పడవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఎంత లేదన్నా ఐపీఎల్ అనేది ఓ వ్యాపారం. ముంబై లాంటి పెద్ద పర్సు లేని జట్టు ప్రతి ప్లేయర్కి వేలానికి వచ్చి తన ప్రైజ్ను ఊరికే పెంచి చిరాకు కూడా తెప్పించవచ్చు. ఫలితంగా అది మిగిలిన జట్ల పర్సుల మీద ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు ప్లేయర్ కోసం ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది. అందుకే ఇలా డికాక్ లాంటి సింగిల్ ప్లేయర్ కోసం వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ కూడా లేకపోలేదని మాత్రం అర్థం చేసుకోవాలి.